బ్రెజిల్లోని గ్రామడో సిటీలో విమాన ప్రమాదం జరిగింది. ఫ్లైట్ క్రాష్ అయిన ఘటనలో పది మంది చనిపోగా పదుల సంఖ్యలో గాయపడ్డారు. గాయపడ్డ వారిని ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. ఎయిర్పోర్టు నుంచి టేకాఫ్ అయిన ఎయిర్ క్రాఫ్ట్ ప్రమాదవశాత్తు అదుపు తప్పి భవనాలపైకి దూసుకెళ్లింది. ప్రమాదంలో పలు భవనాల్లో మంటలు చెలరేగాయి. దట్టమైన పొగలు అలుముకోవడంతోనే పలువురు తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. ఘటనపై కేసు నమోదు చేసిన అధికారులు విమాన ప్రమాదానికి గల కారణాలపై ఆరా తీస్తున్నారు. బ్రెజిల్లోని గ్రామడో సిటీలో విమాన ప్రమాదం జరిగింది. ఫ్లైట్ క్రాష్ అయిన ఘటనలో పది మంది చనిపోగా పదుల సంఖ్యలో గాయపడ్డారు. గాయపడ్డ వారిని ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. ఎయిర్పోర్టు నుంచి టేకాఫ్ అయిన ఎయిర్ క్రాఫ్ట్ ప్రమాదవశాత్తు అదుపు తప్పి భవనాలపైకి దూసుకెళ్లింది. ప్రమాదంలో పలు భవనాల్లో మంటలు చెలరేగాయి. దట్టమైన పొగలు అలుముకోవడంతో పలువురు తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. ఘటనపై కేసు నమోదు చేసిన అధికారులు విమాన ప్రమాదానికి గల కారణాలపై ఆరా తీస్తున్నారు.